తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం కొమిరిపాలెం గ్రామంలో అనపర్తి మాజీ శాసనసభ్యులు పడాల అమ్మిరెడ్డి ముప్పై ఎనిమిదో వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అమ్మిరెడ్డి విగ్రహానికి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పడాల అమ్మిరెడ్డి ఈ ప్రాంత వాసులు అభివృద్ధి కోసం ఎంతో కష్టపడి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారని, ఆయన ఆదర్శప్రాయుడని, చిరస్మరణీయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, బిక్కవోలు మండలంలో నాయకులు, అభిమానులు, కొమిరిపాలెం గ్రామ ప్రజలు, అమ్మిరెడ్డి అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు కీర్తిశేషులు పెద్దలు మాజీ శాసనసభ్యులు శ్రీ పడాల అమ్మిరెడ్డి గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం కొమరిపాలెం గ్రామంలో అత్యంత ఘనంగా జరగడం జరిగింది. మరి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై మూడు వరకు శాసనసభ్యుడిగా పనిచేసి ప్రజల మనిషిగా గుర్తింపు పొందిన పడాల అమ్మిరెడ్డి గారి జ్ఞాపకాలు ఈ గ్రామంలో గత ఐదు సంవత్సరాల్లో తొలగించడం అనేది దురదృష్టకరమైన విషయం. గత నాలుగు మాసాల క్రితం అమ్మిరెడ్డి గారి జయంతి జరిగిన రోజే ఆ రోజు స్పష్టంగా ప్రకటించడం జరిగింది. నేను మరలా తిరిగి శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఈ గ్రామంలో అమ్మిరెడ్డి గారి కాంస్య విగ్రహం ఏర్పాటుకి కృషి చేస్తానని ఆ రోజు చెప్పడం, ఇవాళ నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత మరి పడాల రాము గారి ఆధ్వర్యంలో ఆ దిశగా అడుగులు వేయడం కూడా జరుగుతూ ఉంది. త్వరలోనే ఇక్కడ అమ్మిరెడ్డి గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడంతో పాటు పెద్దలు అమ్మిరెడ్డి గారి తండ్రి గారు, పూర్వపు రాయవరం సమితి అధ్యక్షులు రామారెడ్డి గారి విగ్రహాన్ని కూడా ఇక్కడ తొలగించడం జరిగింది. దాన్ని కూడా మరలా ఏర్పాటు చేయడం, ఈ గ్రామంలో ఏదైతే తొలగించిన అమ్మిరెడ్డి గారి జ్ఞాపకాలని మరలా యథాతథంగా పెట్టడం, ఈ గ్రామ అభివృద్ధి కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం అమ్మిరెడ్డి గారు ఏ విధంగా కృషి చేశారో వారి జ్ఞాపకాలు చిరకాలంగా పదిలంగా ఉండేలాగా ఇవాళ కూటమి ప్రభుత్వం కృషి చేస్తూ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఆయన పరంపదించి ముప్పై ఎనిమిది సంవత్సరాలైనా ఆయన గురించి ప్రాంతం మాట్లాడుకుంటూ ఉంది అంటే ఆయన శాసనసభ్యునిగా, మాజీ శాసనసభ్యునిగా ఈ ప్రాంతానికి అందించిన సేవలు, ప్రజలకు అందించిన సేవలు ఉన్నాయి కాబట్టి గుర్తుంచుకొని వారి గురించి నాలుగు మంచి మాటలు మాట్లాడుకుంటూ ఉంటాం. ఇప్పుడే వెంకటరామారెడ్డి గారు చెప్పారు, వీళ్ళంతా తాతలు తండ్రుల పేర్లు చెప్పుకుని మాట్లాడాలి, మేము స్వయం కృషితో పైకి వచ్చామని. చరిత్రలో ఇద్దరు గురించి చెప్పుకుంటారు, ఇటు దేవతల గురించి మాట్లాడుకుంటారు, రాక్షసుల గురించి మాట్లాడుకుంటారు. ఆ విధంగా ఈ వ్యక్తుల గురించి కూడా ప్రజలు మాట్లాడుకుంటూనే ఉంటారు. రాక్షసులు అంటే ఏ విధంగా ఉంటారు అనడానికి ఉదాహరణ ఈ గ్రామంలో ఉన్న కొంతమంది నాయకులు అనేది అందరికీ స్పష్టంగా.
అర్థమవుతా ఉంది. మరి గత నాలుగైదు మాసాలుగా మొట్టమొదటిగా ఈ గ్రామంలో ఒకరోజు పడాల రాము గారు అమ్మిరెడ్డి గారి జయంతి కార్యక్రమానికి రమ్మని నన్ను ఆహ్వానించారు. ఆ రోజు వచ్చి చూస్తే చాలా దిగ్భ్రాంతి కలిగించే విషయం. పడాల అమ్మిరెడ్డి గారి విగ్రహాన్ని తీసుకెళ్లి ఆ పశువుల ఆసుపత్రి ముందు పెట్టడం, ఇక్కడ రాయవరం సమితి అధ్యక్షునిగా పనిచేసిన అమ్మిరెడ్డి గారి తండ్రి గారు రామారెడ్డి గారి విగ్రహాన్ని తొలగించడం, ఇక్కడ అమ్మిరెడ్డి గారి జ్ఞాపకంగా ఉన్న కళావేదికను తొలగించడం, అక్కడ అమ్మిరెడ్డి గారి జ్ఞాపకాలకు చిహ్నంగా ఉన్న వాకింగ్ ట్రాక్ను తొలగించడం, ఇవన్నీ వాంఛనీయమైన పరిణామాలు కాదు. మరి గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదికను కూల్చడంతో ఏ విధంగా పరిపాలన రాష్ట్రంలో మొదలుపెట్టాడో ఇక్కడ నియోజకవర్గంలో కూడా ఆ విధమైన పరిపాలన మొదలైంది. ముఖ్యంగా మూడు ఉదాహరణలు ఒకటి చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకటి, మా తండ్రి గారు మూలారెడ్డి గారు పేరు పైన మేము రామవరంలో గ్రామ పంచాయతీకి జన్మభూమి కార్యక్రమం ద్వారా గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి అవుతున్న ఖర్చులో పది లక్షల్లో ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వానికి చెల్లించి ప్రభుత్వం ద్వారా అధికారికంగా ఆయన పేరు గ్రామ పంచాయతీ భవనానికి పెట్టడానికి ఉత్తర్వులు తీసుకున్నాం. ఉత్తర్వులు తీసుకుని గ్రామ పంచాయతీ భవనానికి ఆ పేరు పెడితే వైసీపీ ప్రభుత్వం రాగానే రాత్రికి రాత్రి తెల్లవారుజామున పోలీసులు పంపించి ఆ గ్రామంలో ఉన్న వైసీపీ నాయకులు ఆ పేరు తొలగించడం జరిగింది. అదొక ఉదాహరణ. రెండో ఉదాహరణ, ఈ గ్రామంలో అమ్మిరెడ్డి గారి విగ్రహాన్ని ఒక అనువుగాని ప్లేస్లో పెట్టి అవమానించడం జరిగింది. అదేవిధంగా పెద్దలు రామారెడ్డి గారి విగ్రహాన్ని పూర్తిగా తొలగించడం జరిగింది. మూడవ ఉదాహరణ ఏంటంటే, అనపర్తి కొత్తూరు గ్రామంలో ఒక రోడ్డుకి మూలారెడ్డి గారు ప్రారంభోత్సవం చేసిన శిలాఫలకం, అక్కడే మరో రోడ్డుకి తేతల రామారెడ్డి గారు ప్రారంభోత్సవం చేసిన శిలాఫలకాలు ఉంటే అక్కడ మరలా కొత్తగా చిన్న ఫారెస్ట్ ను సీసీ రోడ్డు వేస్తామనే నెపంతో మూలారెడ్డి గారు, తేతల రామారెడ్డి గారు శిలాఫలకాలు తొలగించడానికి ప్రయత్నం చేశారు. నాకు విషయం తెలిసిన వెంటనే అక్కడికి వెళ్ళడం, అక్కడ ఆ ప్రయత్నాన్ని అడ్డుకోవడం, తేతల రామారెడ్డి గారి స్వయాన మాజీ శాసనసభ్యులకి ఏమవుతారో కూడా మీ అందరికీ తెలుసు.